ప్రతిక్షణం సమాజం కోసం మీ Mitra news.
Welcome to Mitra news. మన పూర్వీకులు మనకు అందించిన ఆహారం, వస్తువులు, ఆచారాలు, సాంప్రదాయాలు అన్ని కాలక్రమంలో ఆధునికత పేరుతో మారిపోతున్నాయి. ప్రస్తుతం అమెరికాలో ఈ నులక మంచానికి లక్షల్లో డిమాండ్ పెరగడంతో ప్రజలు నులక మంచం కొనుగోలు చేయడానికి ఆసక్తి చూపుతున్నారట. మన భారతదేశంలో ప్రజలు కుండల్లో వంటల బదులు స్టీల్ పాత్రల్లో, ఇప్పుడు ఓవెన్ అంటూ ప్లాస్టిక్ పాత్రలు వచ్చి చేరాయి. శారీరక శ్రమ చేసి హాయిగా ఆరు బయట నులక మంచం, పట్టెం మంచం మీద నిద్రించే నిద్ర ఇప్పుడు డబుల్ కాట్ అయింది. అయితే అప్పటి వారు ఎంత పని చేసినా వెన్ను నొప్పి అనేవారు కాదు. అప్పటి మహిళలు ఎంతమంది పిల్లలని కన్నా గర్భాశయ ఇబ్బందులను ఎదుర్కొనేవారు కాదు అని చెప్పవచ్చు.
అంటే మన పూర్వీకులు తమ దైనందిన జీవితంలో ఎన్నో ఆచరించేవారు. ఇంకా చెప్పాలంటే వారు పట్టభద్రులు కాని శాస్త్రజ్ఞులు. అవును, మంచం నిద్రించడానికి మన పూర్వీకుల ఉత్తమ ఆవిష్కరణ. మన పూర్వీకులకు కలపను ఎలా కత్తిరించాలో తెలియదా? వారికి చెక్కను అందమైన డబుల్ కాటుగా తయారు చేయడం రాదా అంటే వచ్చు. కానీ అప్పటి వారికి శారీరక తీరుపై, విశ్రాంతిపై, మనిషి జీవన విధానంపై ఒక అవగాహన ఉంది. మంచం ఒక శాస్త్రం కానప్పటికీ శరీరం ఎలా ఎక్కువ విశ్రాంతి పొందగలదో ఒక అవగాహన ఉంది. అందుకనే అప్పటి వారింట్లో నులక మంచం తప్పనిసరిగా ఉండేది. ఇక మంచం నేత కూడా ఒక కళ. ఇది తాడులో అల్లినది మరియు మనస్సు మరియు కృషి అవసరం. మనిషి నిద్రపోతున్నప్పుడు కడుపుకి తల మరియు కాళ్ళ కంటే ఎక్కువ రక్తం అవసరం. ఎందుకంటే ప్రజలు రాత్రి లేదా మధ్యాహ్నం తిన్న తర్వాత మాత్రమే నిద్రపోతారు. కడుపు జీర్ణక్రియకు ఎక్కువ రక్తం అవసరం. అందువల్ల నిద్రపోయేటప్పుడు ఒక మంచం మాత్రమే ఆ ఆరోగ్యానికి ప్రయోజనాలను తెస్తుంది. మంచం మీద పడుకోవడం వల్ల వెన్ను నొప్పి ఎప్పుడు రాదు. నొప్పి ఉన్నప్పుడు మంచం మీద పడుకోవడం మంచిది. ఇక గదిని ఆక్రమించే డబుల్ బెడ్ కింద చీకటిగా ఉంటుంది. వ్యాధులు, సూక్ష్మక్రిములు దానిలో పెరుగుతాయి. బరువు ఎక్కువగా ఉంటే ప్రతిరోజు శుభ్రం చేయలేము. అదే నులక మంచం కానీ పట్టె మంచం అయితే ప్రతి ఉదయం మంచం లేపి శుభ్రం చేస్తారు. సూర్యరశ్మి కోసం మంచం ఎండలో ఉంచుతారు. దీనివలన బెడ్ బగ్స్ మొదలైనవి రావు. ఒక వైద్యుడు ఎవరికైనా బెడ్ రెస్ట్ సూచించినట్లయితే అటువంటి వారు భారతీయ మంచం చాలా ఉపయోగపడుతుందని, వేసవిలో ఇంగ్లీష్ బెడ్ వేడిగా మారుతుందని, కాబట్టి ఏసీకి ఎక్కువ అవసరం. అంతెందుకు వేసవిలో టెర్రస్ మీద మంచం వేసి నిద్రపోతే కలిగే ఆనందం గురించి ఎంత చెప్పినా తక్కువే. స్వచ్ఛమైన గాలి, మారుతున్న వాతావరణం, నక్షత్రాల నీడ, చంద్రుడి చల్లదనం జీవితాన్ని ఉత్సాహంతో నింపుతాయి. అందుకనే మన భారతీయ సాంప్రదాయమైన నులక మంచం ప్రతి ఇంట్లోనూ ఉండాలని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు.
వెన్నె నొప్పితో డాక్టర్ వద్దకు వెళ్లి వేలాది రూపాయల ఖర్చు చేసే బదులు దేశీయ మంచం ఇంట్లో ఉంటే ఆరోగ్యానికి మంచిదని అంటున్నారు. ప్రస్తుతం అమెరికాలో నులక మంచానికి భారీగా డిమాండ్ పెరగడంతో నులక మంచం కోసం లక్షలు ఖర్చు పెడుతున్నారని చెబుతున్నారు. కానీ నులక మంచానికి పేటెంట్గా ఉన్న భారతదేశంలో మాత్రం ప్రజలు ఫారిన్ కల్చర్ను అలవాటు పడి నులక మంచాలను పూర్తిగా మర్చిపోయారు.